ఎన్నో ఏళ్ళ నుంచి నిజాయితీగా సేవ చేస్తున్న మీ నాన్నని లేనిపోని నిందలేసి ఉద్యోగం నుంచి తీయించేశారు ఆ గోపాలరావు వాళ్ళు నా ఉద్యోగం పోయినందుకు నాకు బాధలే కానీ ఆ దుర్మార్గులు మాధవరావు గారు అమ్మాయిని ఒంటరిదాన్ని చేసి ఆస్తి కాజేయాలని చూస్తున్నాడు మా అబ్బాయి ఇంజనీరింగ్ పాస్ అయ్యాడు మీ కంపెనీలో ఏదైనా ఉద్యోగం వేయించాలని మాధవరావు గారు అడిగే లోపలే ఆ నీచు నాన్న నువ్వేం వరి అవ్వకు నేను అదే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాను ఆ గోపాల్ రవన్ బ్యాచ్ తో ఫుట్బాల్ ఆడుకుంటాను నథింగ్ డూయింగ్ ఈ ఫ్లైఓవర్ టెండర్ మన కంపెనీకి వచ్చి తీరాలి ఇంపాసిబుల్ అమ్మా నాన్నగారు లంచాలంటే లంచ్ అంటే మండి పడతారు ఆ సక్సెస్ ఆఫీసర్ కోట్లతో కొనేస్తాడు వాడు బ్లడ్ సాకర్ అమ్మా వాడు టెండర్ల కోసం బ్లెండర్లు చేస్తాడమ్మా ఆ రాక్షలతో పెట్టుకోద్దామా అసలే ఆడపిల్ల హలో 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 లేడీస్ ద లేటెస్ట్ ల్యాప్టాప్స్ ఆఫ్ మేడం గ్రేట్ ఇందిరా గాంధీ సోనియా గాంధీ జయలలిత కల్పనా చావ్లా కరణం మల్లేశ్వరి సానియా మిర్జా వాళ్ళకంటే ఇంచ్ ఇంచు కూడా తక్కువ కాదు ఈ మేడం త్రిష అసలు త్రిషన్ కాదు ముందు లీవ్ ఎవరో తెలుసుకోండి ఫారెన్ లో చదువుకుంది బిజినెస్ మేనేజ్మెంట్ లో గోల్డ్ మెడలిస్ట్ ద గ్రేట్ మాధవరావు గారి గ్రేటెస్ట్ క్వాలిటీస్ కి మోడీ లుక్ లుక్ ముందు ఐ గ్రేటెస్ హలో దిస్ ఇస్ మై లాస్ట్ వార్నింగ్ లేడీస్ ని మీరే కాదు ఎవడైనా సరే ఎక్కడైనా సరే అండర్ ఎస్టిమేట్ చేస్తే తన దన్ ఫటాఫట్ మేడం మీ ఆఫీస్ కి మేనేజర్ గా ఒక టీనేజర్ అవసరం ఉంది ఇచ్చి చూడండి ఇరగొట్టి చూపిస్తా నాకు కావాల్సింది మాటల మనిషి కాదు చేతల మనిషి నేనేం చేయగలను చూస్తే తెలియదు చేసాకే తెలుస్తుంది ఓకే

అని తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటా ఆ లాక్ వెళ్తుంటే మీ ఏం చేస్తున్నారు ఇది ఎక్కడ ఛాన్స్ ఇచ్చాడు ఆడే లాక్ పోతే అసలు ఫాదర్ వా బ్రోకర్ మేడం మన మీ టెండర్ వేసి ఎన్ని రోజులైంది నెల దాటింది ఓ నెల దాటిందా నెల దాటింది నెల తప్పింది కాకులకేస్తే కల జిక్కలకేస్తే జిల గువ్వలకేస్తే గుల గాలం వేస్తే గలగల తనర్థం ఫటాఫట్ డౌటే లేదు మనకు బిడ్డ పుట్టే తీరుతుంది మనకి బిడ్డ ఏంటి ఓ మీరు ఫారెన్ రిటెండ్ కదూ అందుకే మీకు ఇది అర్థం కాలేదు ఇది మా నేర్పిన కాకా మంత్రం ఏదైనా మనసులో అనుకొని ఈ మంత్రాన్ని జపిస్తే ఆ జరగపోయతానే అలా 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 టీవీలో చూస్తున్నట్టు చూపించేస్తుంది ఒక్క ఫ్లాష్ తో మన పని పోతుంది మేడం హలో బాబ్జీ ఫోన్ బెట్టే లోపొచ్చే నేను వచ్చేసాన ఫోన్ పెట్టేయ్రా hey who is this haha the greatest still ఏం కనిపిస్తుంది నాయెడుతున్నా వంట ఏడుస్తున్నాడు అది కాదే లోపల వాళ్ళిద్దరు జగలబెసి జగల డిస్టర్బ్ హా ఆ క్లోజ్ ఉండి త్రో కనిరా ఈ స్టాప్ వాట్ ఆర్ దిస్ ఫోటోగ్రఫీ మేడం టిండర్మల కదా జస్ట్ వన్ ఫ్లాష్ ప్లీజ్ ఓకే ఓకే నెక్స్ట్ మేడం కమ్ కదా చూడండి అలా బిస్కెట్ నానా అబ్బోల దగ్గర పిడి పిడుతారే అలా పిడుతున్నాడు అబ్బాయి ఆణం చూచాడు చెప్తాను ఇప్పుడు ఉంగరం పట్టు ఎత్తుకుంటున్నా ఉంగరం ఎంత ఎత్తుకినా పోయేందో తెలియరాదు బాబు హలో గాలి వాలలా వచ్చి వడగళ్ళై ఎలిపోత్రావ్ ఎవరేయ్ నువ్వు నేను ఎవరో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది అదేదో తొందరగా చెప్పాయ బాబు పని అయిపోద్ది నారాయణ నారాయణ ఈ నారాయణకి కర్తమైన రే బావా ఆ నువ్వు నారాయణారాయణేమో ఏంట్రా మేడం కాక పట్టేసావు కాక కాకా ఏంట్రా అదేరా అమ్మాయి అందంగా ఉంది అది కాక ఆస్తి బాగా ఉంది అంతేకాక నువ్వు అమ్మాయిని కసాపిస్తా నొక్కేసావు అది కాకరాక్షన్ తప్ప మనకెవరు रेट लक्ष्मी कंस्ट्रक्शन कंपनी का एमडी यंग लड़की है जी आपका कंपनी का फ्यूचर क्या होता है जी फ्यूचर यंगस्टर्स का है जी ए छोटी तुम चिन्ना चापा है जी माला आंटी पेद्दा चापा तो पेट को दू है जी गालम वेस्ते यंत पेद्दा चापे ना है जी अरे बेगर लांटी ऑफिसर्स नहीं डबल तो कोनी सेन जी आहा हा हा इकनी कंपनी के वच्चे दी डबल का జబ్బులే జీ త్రిషా జీ బ్యాడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ టెండర్ మనకి రాలేదు సక్సేనా గారికి వచ్చింది ఎక్కడ చెప్పాల్సి వస్తుందోనని కంగారు పడ్డాను టెండర్ మనకే వచ్చింది ఇలా జరిగింది ఆఫీసర్ కి నిన్న పొద్దున మనీ ఇచ్చాం కదా నిన్న పొద్దున మనం లంచం అదే ఆఫీసర్ నిన్న సాయంకాలం రిటైర్ అయిపోయాడు ఈ రాజుగాడు మనకంటే ముదురులో ఉన్నదండి టెండర్ తన్నుకుపోయాడు నాకు ఎందుకో తృష్ణ కూడా తన్నుకుపోతాడు అనిపిస్తుంది నూరు మీద పట్టి ఆ పన్ను చెయ్యి ఐమ్ సో హ్యాపీ ఐమ్ వెరీ ఎక్సైటెడ్ యు నో అవును టెండర్ సక్సెస్ నాకి కాకుండా మనకెలా వచ్చింది చెప్పు అది చెప్తే అర్థం కాదు జీ చూపించాలి జీ చూడండి ఇది చూడండి ఇది చూడండి జీ ఇది సూపర్ In this modern business world what do you know is not the criteria whom do you know is the criteria this is the latest marketing strategy బాబు ఇక్కడ వేలు ముత్తల బ్యాచ్ కొంచెం తెలుగులో ఓకే అలాగే ఈ రోజుల్లో మనకేం తెలుసు అనేది ముఖ్యం కాదు మనకి ఎవరు తెలుసు అనేది ముఖ్యం సింపుల్ గా చెప్పాలంటే ఈ టెండర్ మనకి రావడానికి కారణం ఈ సర్కిల్ తనదన్ फटाफट నో నో నువ్వు నో అమ్మ నో මොననే కదా వచ్చావు మరి ఇంతమందిని ఎప్పుడు కలిసావు వాళ్ళతో ఫోటోలు ఎప్పుడు దిగావు దెగల దింపా మొత్తం ఈ ఫోటోలన్నీ ఈ కెమెరామ్యాన్ బాబ్జీ అద్భుత సృష్టి అభ్యజయం కాదయ్యా ఇదంతా మోసం దగ్గ కుట్ర తెలుగులో అలా అంటారా ఇంగ్లీష్లో గ్రాఫే య్యా అంటారా హ్యా రాజు ఈ కంపెనీకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి నువ్వులా దొంగ ఎత్తులతో టెండర్ సంపాదించడం అమ్మాయి నాకైతే ఏం నచ్చలేదు నాకు నచ్చలేదు మిస్టర్ రాజ్ మిస్టర్ రాజ్ రేపటి నుంచి నువ్వే ఈ కంపెనీకి జనరల్ మేనేజర్ థ్యాంక్ యూ మేడం అమ్మాయి అమ్మాయి

ఈ ఫోటో పోలీసులకి ఇస్తానా వాళ్ళు వచ్చి బాగా పట్టిన చేసుకుంటారా ఎందుకు స్మైల్ ఇచ్చా ఆడు ఫోటోలతో పోస్ట్ కొట్టేశాడు నువ్వేమో నో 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 ఆ ఫోటోలతో వాడు పోస్ట్ కొట్టాను కాదు ఇప్పుడు నేను తెచ్చిన ఫోటోలు చూస్తే వాడి ఉద్యోగం పోస్ట్ ఈ ఫోటో చూడండి నేను అనుకున్నా మీరు కంగారు పడతారండి ఉప్పు సత్యాగ్రహం గురించి గాంధీ డిస్కషన్స్ ఈ ఫోటో చూడండి చాచా మీతో

అని కాన్ రిచ్చి మొఖాన్ని ఉమ్మేస్తారు ఉమ్మేస్తే ఖర్చు పెట్టుకెళ్తాడులే ఆ గాడి ఎక్కడ అల్లూరి సీతారామరాజు లాల్ బాబు శాస్త్రితో ఫోటో దిగుతున్నాడు ఇల్లు ఎక్కడ దొరికారా బామర్ది దొరికారా అక్క పుట్టారన్నా గోవింద్ గోవిందేడు ఆయన పుట్టారా మేము పుట్టామా దొరికామా బామర్ది ఏంటి బా ఆ నారాయణరావు గడ్డి అడ్డు తొలగిపోయింది కదా అనుకుంటే నారాయణ నారాయణ అంటూ ఈ రాజు గడ్ అసలు ఈ రాజుగా ఎవరో తెలుసుకోవాలి రా నీ బతుకు తెలుసుకోవడంతోనే సరిపోతుంది ఇంకా తేల్చుకోవడం ఎప్పుడు నీకు ఇప్పుడు ఒక థ్రిల్ అయ్య సీన్ చూపించిన సీనా ఏంటది త్రిష లేకుండా రాంటరిగా వస్తుంటాడు అతని మీదకి ముందు ఇసుక పడుతుంది ఆ తర్వాత ఇంటికి పడుతుంది ఆ తర్వాత